Hi friends, welcome to City Properties. ఇప్పటి వరకు మీకు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కానూరు, నిడమానూరు, poranki, పెనమలూరు, సత్యనారాయణపురం, గొల్లపూడి, కరెన్సీ నగర్, సో ఇలాంటి ఏరియాల్లో మీకు మంచి ప్రాపర్టీస్ని ఇప్పటి వరకు అందిస్తూ వచ్చాం. ఇప్పుడు కూడా ఒక మంచి ప్రాపర్టీ తోటి మీ ముందుకు వచ్చేసాము. ఈ ప్రాపర్టీ వచ్చేటప్పటికి అమరావతి రాజధాని కోర్ ఏరియాలో ఈ ప్రాపర్టీ ఉంటుంది. తాడికొండ నుంచి కంతేరు వెళ్లే రోడ్లో రోడ్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది ముప్పై ఐదు నుంచి నలభై ఎకరాల్లో డెవలప్ చేసినటువంటి ఈ మెగా హౌసింగ్ ప్రాజెక్ట్లో కొన్ని ప్లాట్స్ సేల్కి వచ్చాయి. ఈ ప్రాజెక్ట్ ఎగ్జాక్ట్గా తాడికొండ కంతేరు మెయిన్ రోడ్లో ఉంటుంది. ఈ రోడ్ బేస్ చేసుకుని ఉండేటువంటి ఈ ప్రాపర్టీ అమరావతి నుంచి అనంతపూర్కి వెళ్ళే యాక్సెస్ హైవేకి రెండు వందల మీటర్ల డిస్టెన్స్లోనే ఉంటుంది. అయితే ఈ ప్రాపర్టీ వచ్చేటప్పటికి రాజధాని లోపల ఉన్నటువంటి అన్ని సీడ్ యాక్సెస్ రోడ్స్కి యాక్సెసిబుల్గా ఉంటుంది. అలాగే ఇన్నర్ రింగ్ రోడ్కి అతి దగ్గరగా ఉంటుంది. కేవలం రెండు మీటర్ల డిస్టెన్స్లో ఈ సైట్ ఉంటుంది ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి. ఈ ఏరియాలో ప్రస్తుతం గజం ఇరవై ఐదు వేల రేంజ్లో వస్తుంది. అయితే ఈ ఏరియాలో రాబోయే మొదటి రెండు సంవత్సరాల్లో లక్ష రూపాయలు గజం ఉన్నా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, అంతవరకు పెరిగేటువంటి అవకాశం ఉంది అనేది ఒక సమాచారం. సో ఇలాంటి ఏరియాలో మంచి ఇన్వెస్ట్మెంట్ చేసి మంచి అసెట్ క్రియేట్ చేయాలి అనుకుంటే ఈ సైట్ చూస్తే మీకు మంచి నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరిన్ని వివరాల కోసం అలాగే అమరావతి ఏరియాలో, విజయవాడ ఏరియాలో, బైపాస్ ఏరియాలో మంచి ప్రాపర్టీస్ కొనాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా ఫోన్ నెంబర్లకు వెంటనే కాల్ చేయండి. లేదా ఇలాంటి ప్రాపర్టీలకు సంబంధించిన మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.